హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోస్ వీడియో వచ్చేసి శుక్రవారం రోజు అండి. శుక్రవారం రోజు డోన్లో పూజ చేసుకొని ఐదు మంది ముత్తైదులకు వాయినాలు ఇచ్చి నంద్యాలకైతే బయలుదేరాము. మేము నంద్యాలకు వచ్చేసరికి అయితే ఈవినింగ్ త్రీ థర్టీ అయిందండి. మరుసటి రోజు సాయంకాలం అయితే ఈ వీడియో అయితే షూట్ చేశాను. వర్షం పడుతూ ఉందండి. మేము మేము సంవత్సరం అయిందండి ఫస్ట్ ఫ్లోర్ అయితే కట్టించి, ఆ గుర్తుగా అయితే ఈ వీడియో అయితే తీసుకున్నాను. గ్రౌండ్ ఫ్లోర్ అయితే సిక్స్ ఇయర్స్ అయింది కట్టించి. మేము ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ అయితే రెంట్కి ఇచ్చామండి. మాకు ఉండాలని కట్టించుకుంటే ఇక్కడికైతే ట్రాన్స్ఫర్స్ అయితే రాకుండా ఉన్నాయి. ఇంకా రెంట్కి అయితే ఇచ్చేసి ఇట్లా పెంట్ హౌస్ మాదిరి పెట్టుకొని హాలిడేస్ వచ్చినప్పుడు అయితే వచ్చిపోతుంటాము. మేము వెళ్ళలేనప్పుడు అమ్మ వాళ్ళు వచ్చి ఇక్కడ ఒక టెన్ డేస్ ఉండి వెళ్ళిపోతుంటారు. ఇల్లు క్లీన్ చేసుకొని వెళ్ళిపోతుంటారు. ఇలా ఎవరో ఒకరం అయితే వస్తూ ఉంటాము. ఇలా సింపుల్గా ఒక దేవుడు గది, ఇలా ఓపెన్ కిచెన్ అంటే సింపుల్గా ఇలా అయితే ఉంది. బెడ్రూమ్ అయితే ఏమీ లేదండి, మొత్తం హాల్ లాగా పెట్టించాము. పిల్లలు ఎప్పుడన్నా ఉన్నా చదువుకోవడానికి కానీ లేదనుకున్నా ఇలా సింపుల్గా ఒక ఇలా అయితే కట్టించుకున్నాము. మా ఇంటి విండో విండోలో నుంచి బయటికి చూసామంటే పొలాలు వరిమడి అయితే ఉందండి. చాలా గ్రీన్గా కనిపిస్తుంది. గ్రీన్ మ్యాట్, భూమి మీద గ్రీన్ మ్యాట్ వచ్చిన మాదిరిగా ఉందండి. ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే చూడ్డానికి అంత బాగుందండి. మెస్ వేసాము కొంచెం వర్షం పడుతుంటే చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందండి. ఇది మా గేటు బయట అండి. ఇలా చెట్లు అయితే ఉన్నాయి. జామకాయలు అయితే జామ చెట్టుకి ఈసారి చాలా విపరీతంగా కాపు వచ్చిందండి.
జామకాయలు కొయ్యేడన్నా రెండు లావు కాయలు తీయగా ఉంటాయి, ఊరికే భంగం అయిపోతాయి.
ప్రతి ప్రతి ఇయర్ ఎప్పుడు కాస్తూనే ఉంటుంది ఇది, కానీ ఈసారి ఎక్కువ కాపు వచ్చింది. జామ పండ్లు అయితే ఈ చెట్టువి చాలా తీయగా ఉంటాయి. అరటి మొలకైతే పెరగకోకుండా ఉందంటండి. ఆవులు అయితే తినిపోతున్నాయంట. అన్ని గెన్నర చెట్లు, గెన్నర చెట్టు, పారిజాతం చెట్టు కొమ్మలు అయితే ఎక్కువగా కిందికి వచ్చేసాయి. తమలపాకు చెట్టు మొత్తం పరుచుకొని పోయిందండి. మా వీడియోస్ కింద నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.